అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చాలా స్మూత్గా ఉండే చందేరి చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడు మనం చూసే చీరలన్నీ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి చందేరి. చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. చీర అయితే చూడండి ఈ విధంగా ఉంటుందండి. చీర ఈ విధంగా ఉంటుందండి. చాలా సూపర్గా ఉంటుందండి చీర. చాలా మెత్తగా ఉంటుందండి. క్వాలిటీ చందేరి అయినా కానీ చాలా మెత్తగా ఉంటుందండి. మనం ఎలా పట్టుకుంటే అలా ఉంటుందండి. చూడండి, ఇది అంచు కూడా మనకి జాకార్డ్ అంచు అండి. ఇది చూడండి అంచు ఎంత బాగా వచ్చిందో. ఇది జాకార్డ్ అంచు అండి. అదేవిధంగా మనం పళ్ళు కూడా చూద్దామండి. హ్యాండ్లూమ్ మోడల్ అండి ఇదంతా కూడా. చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చిందండి. ఇదంతా కూడా ప్రింటెడ్ చీరలు అండి. ఇవి మనకి చందేరిలో ప్రింటెడ్ అండి. ఇది చాలా అద్భుతంగా ఉంటాయండి చీరలు. కేవలం 950 రూపాయలు అండి చీర. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది మంచి క్వాలిటీ అండి చీరలు. అదేవిధంగా మనం రెండో డిజైన్ చూద్దామండి. ఇది తర్వాత మడతేస్తామండి మళ్ళీని. చూడండి, చాలా స్మూత్గా ఉంటాయండి చందేరి. ఇవి చిన్న చిన్న ఫంక్షన్లకి చాలా చాలా బాగుంటాయండి. ఇవి అఫీషియల్గా ఉంటాయండి చీరలు, చాలా అఫీషియల్ అండి ఇవి. ఇది మనకి బ్లౌజ్ ఇచ్చాడండి. చూడండి, బ్లౌజ్ ఈ విధంగా ఇచ్చాడండి. దీనికి చీర అయితే అద్భుతంగా ఉంటుందండి. చూడండి చీర ఎంత బాగుందో చూడండి. ఇది మనకి చీర అండి. అదేవిధంగా ఇది మనకి పళ్ళు ఇచ్చాడండి. ఇదంతా టస్సర్ క్వాలిటీ టైప్ అనమాట అండి. ఇది మనకి టస్సర్ చీరలు అని అంటారు చూడండి, దాంట్లో ఒక టైప్ చీరలు అండి ఇవి. చాలా స్మూత్గా ఉంటుందండి. చందేరి టస్సర్ అండి, చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు ఇవి. కేవలం 950 రూపాయలు ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో క్వాలిటీ తక్కువ చీరలు కూడా ఉన్నాయండి. ఇది క్వాలిటీ ఎక్కువ అండి. ఇది చీర ఇది క్వాలిటీ తక్కువ చీరలు అయితే ఇంకా తక్కువ రేటు ఉంటాయండి. ఇదైతే 950 రూపాయలు అండి. ఇది ఎప్పట్లాగానే మీకు చీర అంకెలు వేస్తానండి. అంకెలకి వేసిన తర్వాత మీకు నచ్చింది ఏ అంకె అయితే నచ్చిందో ఆ అంకె చెప్తే మీకు చీర కూడా ఫోటో పెడతానండి. చూడండి, మనకి ఈ డిజైన్లో మనకి బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చాడండి. అంచు అయితే జాకార్డ్ అంచు అండి, అది వీవింగ్ అండి అది. చూడండి, మనం పళ్ళు చూద్దామండి. ఇది టస్సర్ చెంధేరీ అండి, చాలా బాగుంటాయండి చీరలు. నేను ప్రస్తుతం మీకు 4 చీరలు చూపిస్తున్నానండి. ఇంకా మన దగ్గర చీరలు చాలా ఉన్నాయండి. ఇవి మీరు ఎన్ని కావాలంటే బుక్ చేసుకోండి. నా దగ్గర సుమారు ఒక 50 చీరలు అయినా ఇప్పుడు బుకింగ్లో ఉంటాయండి. నేను ప్రస్తుతం అయితే 4 చీరలు చూపిస్తున్నానండి మీకు. ఆల్రెడీ ఆర్డర్ మీద ఉన్నాయండి ఇవి. క్వాలిటీ పరంగా అయితే చాలా చాలా సూపర్గా వచ్చినాయండి ఇవి. మీకు చీర పట్టుకున్నా చాలా మెత్తగా ఉందండి. చూడండి, ఇది గ్రే కలర్ అండి. ఇది మనకు అంచు గ్రే కలర్ వచ్చిందండి. మనకి లోపల డిజైన్స్ చూడండి, ఏనుగులు, చిన్న చిన్న బొమ్మలు, కలంకారీ డిజైన్ టైప్లో వచ్చినాయండి ఇవి మనకి. చూడండి, ఇది మనకి బ్లౌజ్ కూడా చూడండి, మీకు చాలా బాగుందండి బ్లౌజు. ఇదిగోనండి, ఖాదీ టైప్లో వచ్చిందండి బ్లౌజు. అదేవిధంగా చీరలు కూడా చాలా చాలా స్మూత్గా ఉన్నాయండి చీరలు. మీకు చీర చూస్తేనే మీకు అర్థమైపోద్దండి. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళు ఉంటుందండి. ఈ చీరలు ఈ విధంగా ఉంటాయండి. కేవలం 950 రూపాయలండి. మీకు నచ్చిన వారు చీర బుక్ చేసుకోండి, మీకు వెంటనే పంపిస్తామండి. చీర ఒకటి మనకి 950 రూపాయలు పడుతుందండి. అలాగే మనం వేరే క్వాలిటీ చూద్దామండి ఇప్పుడు. చూడండి, మ్యాస్మిల్లో చీరలు అండి ఇవి. చాలా చాలా బాగుంటాయండి. చూడండి, మెత్తగా ఉంటాయండి మ్యాస్మిల్లో. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, చీర మొత్తం ఈ విధంగా ఉంటుందండి. చూడండి, మనకి చిన్న అంచిచ్చి వచ్చింది అండి. చూడండి, ఈ విధంగా ఉన్నాయండి. మనకి డిజైన్ కూడా నెంబర్ 1 డిజైన్ అండి ఇది. చాలా చాలా బాగా మంచిగా ఇచ్చాడండి డిజైన్. దీంట్లో కూడా మనం 4 కలర్స్ చూపిస్తానండి ఇప్పుడు. ఈ విధంగా ఉంటుందండి. మనకి బ్లౌజ్ అయితే మనకి చూడండి, మనకి పళ్ళు ఏ కలర్ అయితే ఇచ్చాడో, అంచు ఏ కలర్ అయితే ఇచ్చాడో అదే బ్లౌజ్ ఇచ్చాడండి. ఈ చీర 750 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మీకు చీరలు చూపిస్తానండి ఇవి.
చూడండి వైలెట్ అండి. డిజైన్ అయితే వైట్ డిజైన్ కామన్ అండి ఈ చీరలో. చూడండి ఈ విధంగాను. 750 రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చీర అయితే చాలా క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటాయండి ఇవి. మీకు ఒక్కో రంగు రెండు చీరలు ఉన్నా మా దగ్గర ఉన్నాయండి. మీకు రెండు చీరలు కావాలన్నా ఒకే రంగు మా దగ్గర ఉన్నాయండి, పంపిస్తామండి మీకు. చూడండి గ్రీన్ అండి. మీకు అంచు కూడా మీకు దర్బార్ అంచు అంటారండి దీన్ని. ఇవి కొన్ని కొన్ని చీరలకు వస్తాయండి ఈ టేపు టైప్ అండి. చూడండి ప్రతి చీర చూడండి మీరు, లుకింగ్ అంతా చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి చీర అంతా కూడా చాలా క్లాస్గా ఉంటాయండి చీరలు ఇవి. మ్యాష్మెల్లో చీరలు అండి ఇవి. కేవలం 750 రూపాయలు అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి ఇది. మీకు ఒకే రంగు రెండు చీరలు కావాలన్నా మా దగ్గర ఉన్నాయండి ఇప్పుడు. చూడండి ఎల్లో కలర్ అండి ఇది. చూడండి క్వాలిటీ అద్భుతం అండి. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో. మ్యాష్మెల్లో అంటే క్లాస్ చీరలు అండి, తక్కువ రకం కదండి. కేవలం 750 రూపాయలకేనండి చీర ఇస్తున్నామండి. ఇది ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. క్వాలిటీ ఆ విధంగా ఉంటుందండి. ఇది 900 రూపాయలు అమ్మే చీరలు అండి ఇవి. కేవలం 750 రూపాయలకే మీకు అందజేస్తున్నామండి. ప్రతి చీర అద్భుతంగా ఉంటుందండి. ఈ వీడియోలో చూపించిన క్వాలిటీ మాత్రం క్వాలిటీ పరంగా చాలా బాగుంటాయండి. మీకు నచ్చితే కనుక మా వీడియో మా వాట్సాప్కి మీరు నెంబర్ పెట్టండి. చీర ఉందా లేదా అన్నది మీకు తెలియపరుస్తామండి. ఉంటే కనుక ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి కొరియర్ ద్వారా కానీ లేదా ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తామండి. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్.